ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదగం సర్వం.
నమస్కారం, బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? 6000. పెద్దన్న, 6000 పెన్షన్. చంద్రబాబు నాయుడు రాగానే పెన్షన్ టైంకి ఇస్తున్నాడు చూడు, పెంచినాడు కదా, గుర్తు పెట్టుకోవాలా? మంచిది, వెళ్ళొస్తాను. నమస్తే అన్న, బాగున్నారా? ఫోటో.
అన్న, కొంచెం వెనక్కి రావా?
ఇదేనా? 4000 పెన్షన్. చంద్రబాబు నాయుడు రాగానే పెన్షన్ టైంకి ఇస్తున్నాడు, నీకు పెంచినాడు, గుర్తు పెట్టుకోవాలా? మంచిది.
Okay madam. Okay madam.
4000 పెన్షన్ ఒక రోజు ముందే ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు పెంచినాడు, టైంకి ఇస్తున్నాడు, గుర్తు పెట్టుకోండి ఆయన్ని. మంచిది. 4000 టైంకి పెన్షన్ అందుతుంది, గుర్తు పెట్టుకోవాలమ్మా.
మేడం, ఒక్క నిమిషం.
ఎంత? 6000. 6000 మా పెన్షన్ పెంచినాడు చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకో. ఏం పేరు? దేశంలోనే నాకు తెలిసి పెన్షన్లు అనేది ఎంత ముఖ్యమో, సామాన్య ప్రజలు పెన్షన్ పైన ఆధారపడే వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి 30 రూపాయల పెన్షన్ నుంచి ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ పెంచి ఈరోజు పేద ప్రజలని ఆదుకోవడానికి ముందొచ్చిన వ్యక్తి, దేశవ్యాప్తంలో మొత్తం కూడా అందరికన్నా ఎక్కువ, అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ శాతము పెన్షన్లు ఇచ్చేది మనమే అని చెప్పి ఈరోజు గర్వంగా కూడా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నా.
భాష దగ్గర పెట్టుకో.
గతంలో ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి ఒకేసారి 2000 చేయడము, మరి ఎవరైతే వైసీపీ నాయకులు వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచుతామని చెప్పి అది కూడా 5 సంవత్సరాల్లో సరిగ్గా పంచలేని పెంచలేని పరిస్థితి మనందరం కూడా చూసినాం. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అధికారులందరినీ కూడా పరిగెత్తించి ఈ రోజు టైంకి ఒక రోజు 1వ తారీఖు కన్నా ఒక రోజు ముందే పెన్షన్ పేదవాళ్ళ చేతిలో పెట్టడం అనేది కూడా నిజంగంటే మేమందరం కూడా ప్రజల తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటేనే మన రాష్ట్రము బాగుపడుతుందని చెప్పి అందరూ కూడా నమ్మి ఓట్లేసి ఇప్పుడు గెలిపించడం జరిగింది. గతంలో అధికారులు ఏ విధంగా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ ఏ 5వ తారీఖో, 6వ తారీఖో, 7వ తారీఖో వాళ్ళకి ఎప్పుడు అప్పు ముట్టితే అప్పుడు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఎక్కడ కూడా వాలంటీర్లతో అవసరం లేకుండా కేవలం అధికారులు తలుచుకుంటే, ప్రభుత్వం తలుచుకుంటే, ముఖ్యమంత్రి తలుచుకుంటే ఈరోజు ఏ విధంగా 1వ తారీఖే పెన్షన్లు ఇవ్వడమే కాకుండా, పంచడమే కాకుండా అధికారులకి జీతాలు కూడా 1వ తారీఖు రావడం అనేది కూడా గత 5 సంవత్సరాల్లో కూడా ఏ అధికారి కూడా చూడలేదు. ఈరోజు గోకులాలు కూడా ఎవరైతే గ్రామాలలో గోకులాలు కావాలని చెప్పి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా అన్ని ఎంక్వైరీ చేసి గోకులాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల్లో అసలు గోకులాలే లేకుండా చేసినారు. ఎవరిని కూడా ఆదుకోలేని పరిస్థితి. రైతు అనేవాడు ఏ విధంగా రోడ్డు మీద పడ్డారనేది కూడా మనం గమనించినాం. ఈరోజు చేతగాని ముఖ్యమంత్రిగా జగన్, నీకు కూడా పెట్టిస్తా, జనవరి నుంచి వస్తాయి, పెట్టుకోండి, సరేనా? ఇస్తానమ్మా, ఇప్పుడు పెట్టిస్తాను.